జై గురుదత్త, శ్రీ గురుదత్త. ఒకానొకప్పుడు శ్రీకాళహస్తిని ఏలినటువంటి రాజు మీదకు పొరుగుదేశపు రాజు పెద్ద సైన్యంతో హఠాత్తుగా దండెత్తి వచ్చారు. srikalahasti రాజు మొదట్లో కలవరపడినా తర్వాత తమ కులదైవమైన జ్ఞానప్రసూనాంబిక అమ్మను తలుచుకుని కొద్ది సైన్యంతోనే శత్రువుల్ని ఎదిరించారు. శత్రురాజు ఈ యుద్ధంలో మొట్టమొదటిసారిగా తుపాకులను ఉపయోగించారు. అందరూ కూడా srikalahasti రాజు ఓడిపోతారని అనుకున్నారు. ఎందువల్లంటే తుపాకుల బలం ముందు సైన్యం బలం తక్కువ గనక. తుపాకుల ముందు మామూలు ఆయుధాలు నిలుస్తాయా అని అందరూ ఆశ్చర్యచకితులయ్యారు. ఆశ్చర్యం ఏమిటంటే srikalahasti రాజు విజయం పొందారు. ఆ రోజు రాత్రి srikalahasti రాజు కలలో జ్ఞానప్రసూనాంబిక అమ్మ సాక్షాత్కారం కలిగింది. సాక్షాత్కారం కలిగి తనకు ఒక చీర పెట్టమని srikalahasti రాజును జ్ఞానప్రసూనాంబిక అమ్మ కోరుకున్నారు. రాజు ఆశ్చర్యపోతూ, అమ్మా, నీకు చీరలు లేకపోవటం ఏంటి తల్లి అని అడిగారు. అమ్మ తుళ్ళిపడినా తన చెంగును చూపిస్తూ, బిడ్డా, తుపాకీ గుళ్ళ వల్ల ఇట్లా అయిపోయిందిరా నా చెంగు. తుపాకీ గుళ్ళు నీకు నీ సైన్యానికి తగలకుండా నా చెంగును అడ్డుపెట్టానురా అన్నది జ్ఞానప్రసూనాంబిక అమ్మ. వెంటనే srikalahasti రాజు ఉలిక్కిపడ్డారు. ఆనంద బాష్పాలు చెక్కిళ్లపై రాలుతున్నాయి. తన విజయ రహస్యంలోని రహస్యం అవగతమైంది. తన తల్లి జగజ్జనని జ్ఞానప్రసూనాంబిక తుపాకీ గుళ్లను తనపై తీసుకుని విజయాన్ని తనకు అనుగ్రహించిందని మురిసిపోయారు. ఎంత కరుణాని పొంగిపోయారు. మరనాడు రాజు జ్ఞానప్రసూనాంబిక అమ్మవారికి బంగారు చీరను సమర్పించారు. ఈ కథ srikalahasti ఆలయంలో ఒక శాసనంలో భద్రపరిచి కూడా నేటికి దర్శనమిస్తూ ఉంటుంది. ప్రతి శుక్రవారం జ్ఞానప్రసూనాంబిక అమ్మకు బంగారు చీరను అలంకరింపచేస్తారు. ఇక్కడి స్త్రీలు బంగారు చీరలో ఉన్న అమ్మవారిని దర్శించడానికి చాలా ఉత్సాహపడుతూ ఉంటారు. ఆ బంగారు చీరలో మరింత తేజోవంతమై విరాజిల్లుతూ ఉంటుంది మన జ్ఞానప్రసూనాంబిక అమ్మ. అందువలన స్థానికులు శుక్రవారం తప్పనిసరిగా శివాలయానికి వెళ్ళి వాయులింగేశ్వరుడి దర్శనంతో పునీతులై మన అమ్మ జ్ఞానప్రసూనాంబికను కనులారా దర్శించి తన్మయత్వాన్ని పొందుతారు. జై గురుదత్త, శ్రీ గురుదత్త. శ్రీపాద శ్రీవల్లభ చరణదాసుడు, manikonda రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.